Welcome to A P Today News. మహిళా అభివృద్ధి మరియు శిశు సంరక్షణ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడి పిలుస్తుంది ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్ సూర్యలక్ష్మి అల్లూరి జిల్లా చింతపల్లి, కొయ్యూరు మండలాల్లో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్ సూర్యలక్ష్మి పర్యటించారు. ఈ సందర్భంగా చింతపల్లి అంగన్వాడి సెంటర్ సందర్శించి అంగన్వాడి సెంటర్ల ఆటపాటలతో శారీరకంగాను మానసికంగాను ఉల్లాసంగాను ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న చిన్నారులకు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్ సూర్యలక్ష్మి చేతుల మీదుగా అంగన్వాడి సర్టిఫికెట్లు అందజేశారు. అల్లూరి జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సూర్యలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో మూడు వేల రెండు వందల పద్నాలుగు అంగన్వాడీ కేంద్రం పనిచేస్తున్నాయని, అందులో భాగంగా చింతపల్లి మండలంలో ఐదు వందల తొంభై ఆరు మంది ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారని, వీరందరినీ సిడిపిఓ రమణి మరియు అంగన్వాడీ సూపర్వైజర్స్ ఆధ్వర్యంలో element, convent school first class విద్యార్థిని విద్యార్థులుగా జాయినింగ్ చేయవలసిన బాధ్యత అంగన్వాడీ కార్యకర్తల ద్వారా తల్లిదండ్రులకు అప్పగించి జాయినింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతి అంగన్వాడీ కార్యకర్త డోర్ టు డోర్ సర్వే చేసి మూడు సంవత్సరాల వయసు నిండిన చిన్నారులను అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకుని ఆ చిన్నారుల యొక్క శారీరకంగాను మానసికంగాను ఉల్లాసంగాను ఆలనా పాలనా చూసుకోవాల్సిన ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు బాధ్యత ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ రమణి, సూపర్వైజర్స్, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ కూడా పూర్వ ప్రాథమిక విద్య సర్టిఫికెట్స్ వాళ్ళందరికీ కూడా ఇస్తూ వారిని అప్గ్రేడేషన్ ఫస్ట్ క్లాస్ స్కూల్స్లో ఫస్ట్ క్లాస్కి అప్గ్రేడేషన్ చేస్తున్నాము. మొత్తం మీద నాకు ఏఎస్ఆర్ జిల్లాలో మూడు వేల రెండు వందల పద్నాలుగు అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మేము చింతపల్లి మండలం రావడం జరిగింది. చింతపల్లి మండలంలో ఐదు వందల తొంభై ఆరు మంది ప్రీ స్కూల్ పిల్లలు, మూడు నుండి ఆరు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఐదు వందల తొంభై ఆరు మంది ఎలిజిబుల్ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు మన సిడిపిఓ ఇక్కడ రమణి గారు, అదేవిధంగా సూపర్వైజర్స్, అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ఎలిమెంటరీ స్కూల్స్ కానీ కాన్వెంట్స్ కానీ వాటిలో జాయిన్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఐదు వందల తొంభై ఆరు మంది చింతపల్లి మండలంలో అర్హులైన పిల్లలు, ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలందరూ ఉన్నారు. వారు ఈ సంవత్సరం అప్పుడు ఐదు సంవత్సరాల వరకు, మూడు నుండి ఐదు సంవత్సరాల వరకు ఆటపాట విద్య పిల్లలు నేర్చుకున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య అనేది ముఖ్య అంశము. ఈ పూర్వ ప్రాథమిక విద్య ఏంటంటే పిల్లలకు శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా పెరగడానికి దోహదపడుతుంది. అదేవిధంగా పిల్లలు ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలు ఫస్ట్ క్లాస్కి వెళ్ళినప్పుడు స్కూల్కి తల్లిదండ్రులకి ఇబ్బంది పెట్టకుండా అంగన్వాడీలో అలవాటు పడతారు కాబట్టి, అదేవిధంగా స్కూల్కి వెళ్ళి టీచర్ చెప్పిన ఎవరి సబ్జెక్టు కూడా ఇమీడియట్గా క్యాచ్ చేయడానికి వారికి అవకాశం ఉంది. ఎందుకంటే Anganvadi కేంద్రాల్లో ప్రీ స్కూల్ కిట్ మెటీరియల్ కూడా ఇచ్చి అంగన్వాడీ కార్యకర్తలు అన్నిటి మీద అవగాహన కలిగిస్తారు. దానివల్ల పిల్లలు వెంటనే క్యాచింగ్ పవర్ అనేది పెరుగుతుంది. పిల్లల్లో జ్ఞానం, తెలివితేటలు, అధిక తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అంగన్వాడీ కేంద్రాల ద్వారా చ చదివిన పిల్లలు మానసికంగా ఉల్లాసంగా బాగా పెరుగుతారు, శారీరకంగా పెరుగుతారు. కాబట్టి నెక్స్ట్ తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళకి ఉన్నటువంటి తమ్ముడు చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మూడు సంవత్సరాలు దాటిన పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాల్లో జాయిన్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు డోర్ టు డోర్ సర్వే చేసి రీసెంట్గా ఎవరైనా వచ్చిన వాళ్ళ మూడు సంవత్సరాల పిల్లలు కొత్తగా హౌస్ వచ్చే వచ్చిన వాళ్ళు, దిగిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. రీసెంట్గా ఊరికి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అటువంటి పిల్లలందరినీ జాయిన్ చేసుకొని మన అంగన్వాడీ కేంద్రాలు ఈ ఈ పిల్లలు ఐదు వందల తొంభై ఆరు వెళ్ళినప్పుడు మళ్ళా పిల్లల్ని వీళ్ళు రెండున్నర సంవత్సరాలు దాటిన పిల్లలు మూడు సంవత్సరాలు వాళ్ళని మళ్ళీ ప్రీ స్కూల్లో జాయిన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అందరికీ మన అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగపడే విధంగా అంగన్వాడీ కార్యకర్తలు పనిచేయవలసిందిగా కోరుచున్నాము. Thank you very much.